kcr తప్పు చేసిండు, kcr దించేసినాం, ఖతం అయిపోయింది. ఇప్పుడు ఆయన 5 ఏళ్ళ దాకా రాడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చేసే పద్ధతి ఏంటంటే revanth reddy 5గురు చనిపోయారు ఇప్పుడు ఆటో డ్రైవర్ పొట్టకు లేక ఇప్పుడు ఈఎంఐలు ఎట్లా కట్టాలి ఏంద్రా ఆయన అని చెప్పి ఎట్లా అన్నా బతుకు అని చెప్పి 5గురు ఊరేసుకొని చచ్చిపోయినరు. మరి ఒక్కళ్ళన్నా పరామర్శించిండా? అలా మంత్రులు పరామర్శించిర్రా? ఎవరన్నా ఎమ్మెల్యేలు పరామర్శించిర్రా? వాళ్ళని ఎట్లా వాళ్ళని క్వశ్చన్ చేస్తలేమన్నా నువ్వు?
నేను అనేది వీళ్ళని క్షమించమని అనట్లేదు, వీళ్ళని అడగొద్దు అనట్లేదు. దాని పూర్వాపరాలు
వాళ్ళ వాళ్ళ గురించి ఒక మాట చెప్తలేవు అన్నా నువ్వు.
అన్న నేను ఎందుకు మాట్లాడతలేను అన్న, మీరు చూడట్లేదు. నేను ఆటో డ్రైవర్ల కోసం సందర్భం వచ్చిన ప్రతిసారి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి.
కాదు, మల్లన్న అనే వ్యక్తి rythu bandhu అడిగితే చెప్పు తీసుకొని కొడతా ఒక్కొక్కరిని అన్నట్టు అంటుండు. మరి ఆయన ఒక్క మాట కూడా అంటలేవైతే నువ్వు.
ఇప్పుడు ఆయన ఏమంటుండు తెలుసా, మళ్ళీ నేను కల్వకుంట్ల కుటుంబాన్ని అన్న రైతులను కాదని ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు కదా.
ఎక్స్ప్లెనేషన్ ఎట్లా ఇస్తాడన్నా? చెప్పు తీసుకొని కొడతా అన్నాడు. ఎవడన్నా అడిగితే చెప్పు తీసుకొని కొడతా అన్నాడు.
అది ఆయన ఏమంటున్నా,
అంటే ప్రతి ఒక్క జనాలను చెప్పు తీసుకొని కొట్టే అంత రేంజ్లో ఎదిగిపోయిండు ఆయన.
నా బిట్టు కట్ చేసి పెట్టిర్రు, ఈ కల్వకుంట్లలో నన్ను ఇట్లా చేస్తున్నారు, వాళ్ళనన్నా నేను రైతులను కాదని చెప్పిన తర్వాత ఇక మనం ఏమంటాం చెప్పు.
తప్పన్నా ఇప్పుడు ఆయన ఇప్పుడు అట్లా ఒక మాట అనేసి నేను ఇట్లా కాదు అట్లా అన్నానంటే ఇక క్షమిస్తారా జనాలు? అడ్డగోలుగా మాట్లాడుతుండు మరి ఆయన. మరి ఆయన ఏమంటలేవేమన్నా? ఆయన ఇప్పుడు congress నాయకుడు, ఒక జర్నలిస్ట్ కాదు ఆయన. ఆయన గురించి ఒక్క మాట మాట్లాడతలేరు. చెప్పన్నా నువ్వు కూడా చెప్పు. బస్సులల్లా జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడుతుండ్రే,
కరెక్ట్ అని ఇప్పుడు నేను కూడా ఏమంటున్నా, పాపం ఆటో డ్రైవర్లకు ఇబ్బంది అవుతుంది.
ఎవరన్నా పెట్టమన్నారా? ఎవరన్నా పెట్టమన్నారా? ఫ్రీ బస్ పెట్టమన్నారా? పాపం కడుపు కొట్టిండ్రా, ఆటో వాళ్ళ కడుపు కొట్టిండ్రు అన్న.
ఎవ్వడు పెట్టమనలేదు, నేను దానికి సపోర్ట్ చేయట్లేదు. ఆటో వాళ్ళని ఆదుకోవాలి మీరు అన్నట్టు. సరే హైవేలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ చౌటుప్పల్ అన్న, చౌటుప్పల్ నుంచి హైదరాబాద్ రావడానికి, లేదంటే చౌటుప్పల్ నుంచి భద్రాచలం పోవడానికి, లేదంటే చౌటుప్పల్ నుంచి వరంగల్ పోవడానికి అట్లా దూర ప్రయాణాలకు పెట్టినా సరే కానీ మీరు అన్నట్టు లోకల్లో పెట్టకపోతే ఈ ఆటోలు బతుకుతారు. నేను కూడా దాన్ని అట్లా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నా, అడుగుతా భవిష్యత్తులో కూడా వదిలిపెట్టేది లేదు. ప్రామిస్ మీకు మాటిస్తున్నా, నేను ఆటో డ్రైవర్ల విషయంలో, rythu bandhu, రైతు భరోసా విషయంలో, రైతు రుణమాఫీ విషయంలో నేను అడుగుతా.
మీరు ప్రతి ఒక్కరి అన్న ఒకటి ఏంటంటే మీ మీద కోపం కాదు ఏది కాదన్న. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరి ఇప్పుడు టీఆర్ఎస్ లంగ పని చేస్తే టీఆర్ఎస్ తిట్టారు, ఓకే అప్రిషియేట్ చేస్తాం మేము. అరే అన్న ఇట్లా చేస్తుంది కాబట్టి ఇట్లా తిట్టున్నారు, ఓకే. ఇప్పుడు rythu bandhu 100 ఎకరాలకి ఎందుకు రాబోయ్ అని అన్నారు కాబట్టి ఒక అది కూడా మంచి మాట. 5 ఎకరాలకు 10 ఎకరాలకి ఇవ్వడం కరెక్ట్ కాబట్టి 100 ఎకరాలు ఎందుకని క్వశ్చన్ చేస్తుండ్రు. అట్లా మాట్లాడినా మంచిగా ఉంటుంది. ఇప్పుడు అట్లానే congress ప్రభుత్వం ఏదొచ్చినా సరే congress ప్రభుత్వం చేసే అన్ని పనులకు కూడా ఏదైనా తప్పిదాలు ఉంటే వాటిని కూడా నువ్వు క్వశ్చన్ చేయాలి.
నేను అన్న నేను అన్నా కాదు.
క్వశ్చన్ చేస్తలేరు మీరు. ఒకటే ఇప్పుడు ఆ జియో 46 దాని గురించే పట్టుకుంటారు, అదొక్కటి ఆ ఓయూ యూనివర్సిటీ ఒక్కటే మాట్లాడుతుంటారు తప్పితే.
జి జీవో 46 అన్న, జీవో 46 గురించి మాట్లాడినా మీకు కావాలంటే కొన్ని వీడియోలు పంపిస్తా. రైతు భరోసా ఇయ్యకపోతే ఎంపీ ఎలక్షన్లకు వస్తే కుర్చీ మడత పెట్టి కొడతారు congress నాయకులనని నేను ఆల్రెడీ 4-5 ఛానల్లో మాట్లాడినా. నా దురదృష్టం ఏంటంటే మీరు చూడలేదేమో. నేను కావాలంటే ఆ వీడియోలు మీకు పంపిస్తా. ఇంకా మాట్లాడతా, ఇంకా మాట్లాడతా. రైతు భరోసా మీద, ఆటో డ్రైవర్ల మీద
మీరు ఒక పార్టీకి అనేది కాకుండా జనాలల్లా ఉండాలన్న. మీరు పార్టీకి సపోర్ట్ అనేది ఉండకూడదు.
నేను ఇయ్యలేను, ఇవ్వను.
జనాలలో ఉండి
నేను అన్న ఎవడు ప్రజాభవన్లోకి వెళ్ళి కాదు కాదు
మీరు ఏమన్నా ఇప్పుడు ఆ మల్లిగా లెక్క పైసలు తినేసి ఒక పార్టీ లెక్కనే అట్లా అట్లా కరెక్ట్ కాదన్న.
నేను ఇయ్యలేదు, ఇయ్యను అంటున్నా. ప్రజాభవన్లోకి ఇప్పటిదాకా ఎవడు వెళ్ళి revanth reddy మీద కానీ congress మీద కానీ కుర్చీ మడత పెడతారు మీరు చర్చలు జరపకపోతే. జీవో 46తో పాటు rythu bandhu, రైతు భరోసా అది ఏదైనా సరే ఇయ్యకపోతే, వృద్ధులకు పెన్షన్స్ ఇవ్వకపోతే, ఇవన్నీ ఏది చేయకపోయినా ఎంపీ ఎలక్షన్లలో మీరు ఓట్లకు ఓట్లు అడిగితే గీత గీసి అడ్డు పెట్టి నిలబెడతారు అని నేను మాట్లాడినా. నా వీడియోలు మీరు చూడకపోవచ్చు. E96 TV అనేది ఒక ఛానలు, దిశ టీవీ అనే ఒక ఛానలు, కాళోజీ టీవీ అనే ఇంకో ఛానల్లో, మన తొలి వెలుగులో ఒకసారి, కేఆర్ టీవీ అది క్రాంతి టీవీ ఛానల్లో ఒకసారి నేను మాట్లాడినా మళ్ళీ మాట్లాడతా, ఇంకొంత ఎక్కువనే మాట్లాడతా. మొన్ననే డిసెంబర్ 9 నాడు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిర్రు. అంటే ఈరోజు జనవరి 21, అంటే ఈ 21 రోజులు ఒక 21 42 రోజులు అవుతుంది. 42 రోజులు కాబట్టి మీరు అన్నట్టు వాళ్ళ మీద అంత చేసినంత గట్టిగా చేయకపోవచ్చు, కానీ 42 డేస్ అవుతుంది కాబట్టి అట్లా అని చెప్పి నేనేం వదలలేదు, చేయలేదు. నన్ను తిట్టిన వీడియోలు కూడా నేను పెట్టిన ఆడియోలు, నన్ను రైతులు తిట్టినవి కూడా ఎందుకు అట్లనన్నా ఆ పార్టీకి బుద్ధి వస్తుందేమో అని చెప్పేసి రైతులు నాతో మాట్లాడిన ఆడియో, నన్ను తిట్టినవి, నన్ను విమర్శించినవి కూడా నేను పెట్టిన. అట్లా నా ఎమ్మెల్యేలు చూడాలి, రైతుల బాధలు తెలవాలని. నన్ను తిట్టినందుకు నేను రైతులను ఏం అనలేదు, ఎందుకంటే రైతులు అమాయకులని నాకు తెలుసు, వాళ్ళకి మాట ఇచ్చిర్రు, ఇయ్యాల్సిందే, నేను రైతుల పట్లనే ఉంటా అని చెప్పి పెట్టిన. లేకపోతే నన్ను తిట్టిన ఆడియోలు నా ఛానల్లో పెట్టుకోవాల్సిన అవసరమే ఉందన్న. అట్లన్నా వాళ్ళు క్యాబినెట్ మినిస్టర్లు వింటారేమో, వాళ్ళకి బుద్ధి వస్తుందని పెట్టిన. రాను రాను ఇంకా డోసు పెంచుతాం. రేపు ఇంతే ఆగితే రైతు ఊరుకోడు. పెద్ద రైతులది మహారాష్ట్రలో ఉద్యమం జరిగినట్టు జరుగుతుంది. ఆ రైతుల మధ్యలో నేను కూడా ఉంటాము, ఖచ్చితంగా ఉంటాము. ఇయ్యకపోతే ఎవడు ఊరుకోడు, ఎందుకంటే మాట ఇచ్చారు కదా. నేను ఆ టైం
మీరు ఖాళీ మీరు ఖాళీ ఓయూ యూనివర్సిటీకి ఒక్కదానికి పరిమితం కాదన్న. మీరు జనాలు అందరు దాంట్లో అట్లా పార్కు పేరు ఎట్లా అంటే ప్రతి ఒక్కదాన్ని క్వశ్చన్ చేయండి. ఎందుకంటే మీ రెస్పెక్ట్ ఉంది అందరికీ. ఎట్లా అంటే ఓన్లీ ఇప్పుడు మీరు టీఆర్ఎస్ మీద టార్గెట్ చేస్తుందంటే ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి అనే విధంగా పోతుంది.
నేను అనేది ఏంటంటే అన్న,
అట్లా కాకుండా ఏం చేయాలంటే ప్రతి ఇప్పుడు ఎవరు నువ్వు తప్పు చేస్తే, ఇప్పుడు నువ్వు తప్పు చేస్తే నువ్వు తప్పు రాబోయ్ అని చెప్పాలి నువ్వు.
డెఫినెట్గా చెప్దామన్నా.
నువ్వు జనాలలో ఉన్నావు కాబట్టి ఎట్లా అంటే బాగా రీచ్ అవుతుంది నీ వీడియోస్ అన్ని.
ఇప్పుడు
నువ్వు ఏంటంటే ఈ తప్పు రాబోయానంటే అరే నేను నిజమే అందరు క్వశ్చన్ చేస్తాడు అన్నట్టుగా వెళ్తుంది. ప్రతిదాన్ని క్వశ్చన్ చేయన్నా నువ్వు. ఎవరు rythu bandhu రాలే అడుగు, రుణమాఫీ చేస్తాను ఏమయ్యా భయ అని చెప్పేసి అడుగు, కరెంటు బిల్లు కడతానంటే
నేను అడిగిన కుర్చీ అన్న మీకు ఇప్పుడే మీరు నాకు ఆయన పెట్టండి వాట్సాప్లో, congress పార్టీ మీద కుర్చీ మడత పెట్టి కొడతారు అని చెప్పి మాట్లాడిన ఆడియోలు మీకు పంపిస్తా. ఇప్పుడు నా బ్యాడ్ లక్ ఏంటంటే మీరు
ఇప్పుడు congress పార్టీ మీద అంటారు కదా, congress పార్టీ రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఏ కేటీఆర్ని తిట్టిన రేంజ్లా రేవంత్ రెడ్డిని తిట్టలేకపోతున్నారు ఎందుకు?
ఎందుకు
అరే తురే అని తిట్టలేకపోతున్నారు ఎందుకు అంటున్నా.
ఇప్పుడు మీరు అన్నట్టు వీళ్ళని అరైతురే అనకపోవచ్చు, వాళ్ళని అన్నది ఏంటంటే
అని తొంటిరిగింది, వాడు తొంటిరిగి మూలకు పడినాడు అని ఆ రేంజ్లో మాట్లాడుతున్నారు. వీళ్ళని ఎందుకు తిట్టలేకపోతున్నారు?
అదే అన్న ఇది 42 days అవుతుంది, వాళ్ళేమో దాదాపు 10 ఏళ్ళు.
వీళ్ళని కూడా ఈ రేంజ్లో తిట్టాలి. ఇప్పుడు ఆ రేంజ్లో వాళ్ళని తిట్టాలంటే వీళ్ళని కూడా ఇట్లా తిట్టాలి మీరు.
నువ్వు కరెక్ట్గా అన్న, నేను వాళ్ళను brs కూడా వాళ్ళు అంటే టీఆర్ఎస్ 2014లో టీఆర్ఎస్ 42 రోజులలో వాళ్ళను కూడా చాలా మంది కొంత మీరు అవునన్నా కాదని మీరు ఒకసారి రికలెక్ట్ చేసుకోండి మీ మెమోరీస్ కానీ అప్పటి ఇష్యూస్ కానీ. జస్ట్ 42 డేస్లో మాత్రం ఈ రకంగా ఎప్పుడు ఎవరు మాట్లాడలేదు. మీరు నేనే కాదు ఇంకెవ్వరు మాట్లాడలేదు గవర్నమెంట్ వచ్చిన కొత్తలో. వాళ్ళు తర్వాత తర్వాత చేసిన నిర్బంధాలను బట్టి వాళ్ళకు డోసులు ఉంటాయని అంటున్నాను నేను. నన్ను వీళ్ళు రేపు నన్ను ఇబ్బంది పెట్టినా, ప్రజలను ఒక రేంజ్లో ఇబ్బంది పెట్టినా, వాళ్ళు స్టేట్మెంట్ తప్పుడుగా మాట్లాడినా నేను డెఫినెట్గా అంతకంటే ఇంకెక్కువనే మాట్లాడతాను అని చెప్తున్నా కదా. గవర్నమెంట్ వచ్చిన kcr కొత్తలో ఏర్పడ్డప్పుడు మాట్లాడలేదన్న, ఫస్ట్ 4 ఏళ్ళు కూడా అట్లా మాట్లాడలేదు. వీళ్ళు ఎప్పుడైతే సెకండ్ టర్మ్ గెలిచి, మీరు కావాలంటే మీ ఎమ్మెల్యే కొంత రీజనబుల్గా ఉంటాడేమో, మీ అంటే ఆయన పేరు తెలియదు కానీ సడన్గా గుర్తొస్తలేదు. ఇప్పుడేమో రాజగోపాల్ రెడ్డి, కానీ అంతకుముందు ఆయన పేరు ఏదో ఉండే కదా,
చూసుకుంటా ప్రభాకర్.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కొంత రీజనబుల్గా ఉంటాడేమో తెలియదు. కానీ మీ చౌటుప్పల్లో నేను వస్తే మీ చౌటుప్పల్ అటు అది సడన్గా ఇప్పుడు గుర్తొస్తారు, అటు పడితులు ఉంటాయి. ఆ పడితులు అక్కడ ఒక కొన్ని దగ్గరలో భూములు కూడా లిటికేషన్లో ఉంటే వీళ్ళు ఇబ్బందులు పెట్టినట్టు brs వాళ్ళు. నేను చెప్పలేదు, అటు ఒక మాదిగోళ్ళు అయినా అన్న చెప్పిండు, ఇట్లా మాకు ఇట్లా brs వాళ్ళు, నేను టీఆర్ఎస్ కార్యకర్తనే అన్న, నన్ను ఇంత ఇబ్బంది పెట్టిర్రు, వీళ్ళు ఎవ్వరు రాలేదు, మాకు రాజగోపాల్ రెడ్డి అన్న వచ్చి వాళ్ళు మాట్లాడిరు కలెక్టర్తోని, అప్పటి నుంచి మేము ఇట్లా దూనుకుంటున్నాం. అసైన్మెంట్ భూములు లావణ్ పట్ట భూములు అటు బర్రెలు మేపుతారు, అటు కొత్తగా ప్లాట్లు అవుతున్నాయి కదా. నేను అక్కడనే ఉన్నా ఒక చౌటుప్పల్లో ఒక నెల రోజులు ఉన్నా నేను, నెల 2 నెలలు, నెల 40-50 రోజులు ఉన్నా. అంటే వీళ్ళు brs వాళ్ళు కొందరు brs కార్యకర్తల భూముల మీద చెరబట్టిర్రు, మీరు కావాలంటే తెలుసుకోండి.